దైవ మర్మములు. సహోదరుడు భక్త్ సింగ్ గారి అనుభవంలో దేవుడు తనకు బయలుపరిచిన మర్మములను అనుదినము పంచుకొనుట. ఆగస్టు ఇరవై మూడు. ఈరోజు వాక్య భాగము: జగత్తు పునాది వేయబడక మునిపే ప్రేమ చేత ఆయన క్రీస్తులో మనలను ఏర్పరచుకొనెను. ఎఫెసీ మొదటి అధ్యాయము నాలుగో వచనం. ఫ్రాన్స్ దేశములో వాల్టరు అను వ్యక్తి కలడు. అతడు విద్యావేత్త, అయితే నాస్తికుడు, దేవదూషకుడు. అతడు మరణించక పూర్వము రోగి ఆయెను. అప్పుడు అతని భయము చెప్పనలవి కాదు. రాత్రులయందు భయంకరమైన కేకలు వేసేవాడు. అతని అరుపులకు ఏ నర్సు కూడా ఒక రాత్రి కంటే ఎక్కువ అతనికి సేవ చేయుటకు ఇష్టపడేది కాదు. అతని ముఖములో భయము తప్ప మరేదియూ కనిపించదు. అతనిలోని భయమును బట్టి అతడు చూచుటకే ఘోరముగా ఉండెను. ఈ దినం వరకు నీవు ఆయన యొద్దకు రాలేదా? నీవు ఆయన యొద్దకు వచ్చిన యెడల నిన్ను సమస్త తీర్పు నుండి రక్షించును, ప్రతి ప్రశ్నకు జవాబిచ్చును. దానియేలునకు మర్మములు బయలుపరిచినట్లు నీకును బయలుపరచును, ప్రతి విషయంపై జయమునిచ్చును. మనం ఆయన వారముగా ఉండవలనని, ఆయన జయములో పాలు పొందవలనని శాశ్వతమైన ప్రేమతో ఆయన మనలను ప్రేమించుచున్నాడు. ఆయన ఒక గొప్ప ఉద్దేశముతో ఏర్పరచుకొనినని మనము ఎఫెసీ మొదటి అధ్యాయము నాలుగో వచనము ఇరవై మూడవ వచనములలో చూడగలము. Praise the lord.